Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి దొండకాయ ఇగురు అచ్చు రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తే మీరు కూడా చాలా సింపుల్గా టేస్ట్గా చేసేస్తారు. వీటికి మాత్రం లేతగుండే గ్రేవీ చూసారా ఎలా ఉందో, టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేశానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దొండకాయలు తీసుకున్నానండి నేను. అరకిలోకి కొంచెం తక్కువ ఉన్నాయి. ఇలా నీట్గా కడిగేసిన తర్వాత ఇలా బొడ్లు తీసేసి ఇలా మధ్యలో ఇలా కట్ చేసుకోవాలండి, నాలుగు భాగాలుగా. ఇలా చూడండి, ఈ విధంగా అనమాట. వీటికి లేతకాయలు అయితే బాగా బాగుంటుందండి. పండినవి అయితే కొంచెం పులుపు టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇలా పండినవి కాకుండా లేతగున్న కాయలే తీసుకోండి, చాలా బాగుంటుంది కూర. ఇది మసాలాతో వండుతాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసుకోవాలి. మీరు మామూలుగా ఉడకబెట్టుకున్నా పర్వాలేదు. ఇలా కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేయాలండి. ఒట్టివే ఉడికితే చప్పగా ఉంటాయి. మూత పెట్టి స్టవ్ వెలిగించి మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉంచాలి. ఎక్కువ ఉడికించకూడదు. విజిల్ వచ్చేసిన వెంటనే ఆవిరిపోవడానికి ఇలా విజిల్ ఇలా పైకి పెట్టి ఆవిరంతా పోయిన తర్వాత తీసేసుకోవాలండి. అలాగే ఉంచితే ఆవిరికి ఇంకా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వాటర్లోంచి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో శనగపప్పు వేస్తున్నానండి. శనగపప్పు వేసే టైంలో కెమెరా అనేది కొంచెం ఇబ్బంది పెట్టింది, అందుకని చెప్పి అక్కడ కొంచెం స్ట్రక్ అయిపోయిందండి. తర్వాత జీడిపప్పు ఒక పదిహేను బద్దలు తీసుకోవాలి. ఒక స్పూను దోసపప్పు వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఇవి దోరగా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు ఉల్లిపాయలు వేసాను అనమాట. అర కేజీకి ఇంకా తక్కువ ఉన్నాయి కదండి దొండకాయలు, మూడు ఉల్లిపాయలు వేసాను. అలాగే రెండు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసాను. కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేయాలండి. ఆనియన్స్ అయినా టమాటా అయినా ఇలా మెత్తబడాలి, మగ్గిపోవాలన్నమాట. అవంటే మరీ అంత కాదండి, కొంచెం పచ్చిగా ఉండకుండా మగ్గిపోయేలాగా మూత పెట్టి వన్ మినిట్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. చూడండి, ఇవి మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇవి చల్లారే లోపు ఓ మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు, అల్లం వేసుకొని అల్లం పేస్ట్ రెడీ చేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఈ అల్లం పేస్ట్ తీసేసుకొని ఇదే మిక్సీ జార్లో మనం ఆనియన్ వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసేసుకుని ఫ్రై చేసుకున్న ఆనియన్ అండి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆనియన్ వేపిన కళాయి అన్నా పెట్టుకోవచ్చు, లేదా వేరే కళాయిలో అన్నా కర్రీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ కళాయిలో ఆయిల్ వేసుకుంటున్నా అండి. ఇందాక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుందండి ఈ గ్రేవీ కర్రీ కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూను ఇలా ఆవాలు వేసుకోవాలి తాలింపు కోసం. అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని అందులోనే పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసుకుని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, కలుపుతూ ఉండాలి, లేదంటే అడిగట్టేసి మాడిపోతుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ముద్ద చేసినా మనం వేసేది మనం వండే కర్రీకి క్వాంటిటీకి తగ్గట్టే కదండి వేస్తాము. అందుకే నేను ఒక స్పూన్ వేసాను. ఇంకా ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇందులో కారం రెండు స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుందండి. మీరు కాస్త కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జ జీలకర్ర పొడి వేసుకుని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ దొండకాయ ముక్కలు ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. చూసారా, ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఎక్కడ అడిగిన మాడనివ్వకండి. ఎప్పుడైనా సరే కూర అనేది అడిగిన మాడిందో టేస్ట్ అయితే మారిపోతుంది. మసాలా అంతా ఇలా ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో వాటర్ వేసేసుకుందామండి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇది వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. నెమ్మదిగా హై ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం మాడిపోతుంది. మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మంట అనేది మూత పెట్టి ఉడికించండి వన్ మినిట్. చూడండి, వన్ మినిట్ తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి మొత్తం అంతా. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న దొండకాయల్ని వేసేసుకోవాలి. ఆల్రెడీ దొండకాయ ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి గ్రేవీ ఉడకడం కోసం టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. స్లోగా ఉడకాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఇంకా మనకి గ్రేవీ అనేది దగ్గర పడాలి.
దొండకాయకి కూడా బాగా ఉప్పు కారం అనేది పట్టాలి కదండి. ఆల్రెడీ మూత పెట్టి మళ్ళీ వన్ మినిట్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. చూడండి, వన్ మినిట్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కూర అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒక థర్టీ సెకండ్ ఇలా కొంచెం గ్రేవీ దగ్గర పడే వరకు మళ్ళీ కలుపుతూనే ఉడకనివ్వాలి. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. రైస్, చపాతీ, రోటీ దేనికైనా చాలా బాగుంటుంది. ఇందులో దొండకాయ తింటుంటే చాలా టేస్ట్గా అనిపించింది. చూసారా ఫ్రెండ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. ఇంకా మీరు కూడా ఈ విధంగా చూసి చేసేసుకోవచ్చు. రెస్టారెంట్లో చేసినట్టే ఉంటుందండి. కావాలంటే ఇక్కడ కొత్తిమీర వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.